హాయ్, గుడ్ మార్నింగ్ అందరికీ. నిమ్మకాయ కారం చేద్దామండి ఈరోజు. నిమ్మకాయ కారం చాలామందికి తెలియదని అనుకుంటున్నాను. ఈ నిమ్మకాయ కారం ఏంటంటే దీనికి మంచి రసం గల నిమ్మకాయలు కావాలి. ఈ నిమ్మకాయల కోసం నేను రైతు బజార్కి వెళ్ళి నిమ్మకాయలు తీసుకొచ్చాను అనమాట. ఒక కేజీ నిమ్మకాయలు తీసుకున్నాను. కేజీ చాలా చవకగానే ఉన్నాయి చెప్పాలంటే, పెద్ద నిమ్మకాయలు కదా, సిక్స్టీ రూపీస్ అట్లా పడింది. బాగున్నాయి నిమ్మకాయలు, ఎక్కువ రసం ఉన్నాయన్నమాట. తొక్క మందంగా ఉండి గ్రీన్గా ఉంటే రసం ఉండదు, తొక్క పల్చగా ఉండి మెత్తగా ఉంటే రసం ఉన్నట్లు లెక్క అనమాట మనకి. అయితే ఇవి గట్టిగా అదిమి ఆ బోర్డుకేసి నొక్కి అలా చేస్తే రసం బాగా వస్తుంది. కానీ నేనేంటంటే రసం మిస్ అయిపోతుంది, అంటే కోస్తున్నప్పుడు కింద పడిపోద్ది, బయటకు వచ్చేస్తుంది అనమాట రసం. అందుకని చెప్పి నేను హల్కాగా అలా లైట్గా కట్ చేసుకున్నాను. అలా కట్ చేసేసుకుని చక్కగా అన్ని నిమ్మకాయలు రసం పిండేసుకున్నాను అనమాట. రసం తీసేసుకుంటే ఐదు నిమిషాల పని ఇది అంతా కలిపి. కానీ ఈ నిమ్మకాయ కారం ప్రెగ్నెంట్ లేడీస్ అంటే వేవిళ్ళు అట్లా ఉన్న వాళ్ళకి అసలు ఎంత బాగుంటుందంటే అది చూస్తేనే మనకి నోట్లో లాలాజలం జుమ్మని కొడుతుంది అనమాట బయటికి. అంత టేస్ట్గా ఉంటుంది నిమ్మ నిమ్మకాయ కారం, చాలా బాగుంటుందండి. ఆ తర్వాత ఇడ్లీలోకి ఇడ్లీలోకి దెబ్బరొట్టి అలాంటి వాటిలో కూడా చాలా బాగుంటుంది. అన్నంలోకి చాలా బాగుంటుంది, పెరుగన్నంలో నంచుకోవడానికి చాలా బాగుంటుంది. ఇది ఏంటంటే నిమ్మకాయ కా నిమ్మకాయ పచ్చళ్ళలాగా ఎక్కువ రోజులు ఊరక్కర్లే, ఎక్కువ రోజులు వెయిట్ చేయక్కర్లా. ఏ రోజు మనం చేసుకుంటే ఆ రోజు నుంచి తినటం స్టార్ట్ చేసేయచ్చు అనమాట. ఖచ్చితంగా నోరు బాగాలేదు, జ్వరం ఉంది, వేవిళ్ళు ఉన్నాయి అలాంటి వాళ్ళకి ఇది ఖచ్చితంగా చేసి పెట్టండి. నిజంగా చాలా హాయిగా తింటారు. నోరు బాగోని వాళ్ళు వామిటింగ్స్ అవుతున్నాయి, వామిటింగ్స్ అవుతుంటే కూడా అప్పుడప్పుడు ఈ నిమ్మకాయ కారం నోటికి రాస్తూ ఉంటే చాలా బాగుంటుందన్నమాట. చలవ కూడా ఇది బాగా చలవ చేస్తుంది కూడా, విటమిన్ సి ఎక్కువ ఉంటుంది. ఇలా రకరకాల ప్రాపర్టీస్ ఉన్నాయి ఇందులో. కనుక మనం ఈ నిమ్మకాయ కారాన్ని చేసుకోవడం చక్కగా చూసి ఫాలో అయిపోయి చేసుకోండి, చక్కగా బాగుంటుంది. ఈ నిమ్మకాయ కారానికి ఏం కావాలంటే ఈ రసానికి ఒక లెక్క లేదు, మన దగ్గర ఎంత రసం ఉంటే ఎంత వస్తే అంత, దానికి తగ్గట్టుగా కారం మనకి చెప్తుంది ఇంత కారం చాలు అనేసి. కొంచెం మెంతులు, ఒక్క హాఫ్ టీ స్పూన్ మెంతులు, హాఫ్ టీ స్పూన్ ఆవాలు. అవి వేసినా పర్వాలేదు, వేయకపోయినా పర్వాలేదు. మెంతులు ఆవాలు వేయకపోయినా వచ్చిన ఇబ్బంది ఏం లేదు. మెంతులు ఆవాలు వేయాలని రూల్ ఏం లేదు. వేస్తే ఒక రుచి, వేయకపోతే ఇంకొక రకం టేస్ట్ అనమాట.
ఈ వీడియో కోసం కదా, మామూలుగా అయితే కనుక నేను పెద్దగా ఇంట్రెస్ట్ చూపించను మెంతులు ఆవాలు వేయడానికి. వీడియో కోసం మరి పర్ఫెక్షన్ ఉండాలి కదా, అందుకన్నట్టుగా మెంతులు ఆవాలు వేస్తున్నాను. అదొక టేస్ట్, ఇదొక టేస్ట్ బాగుంటుంది. ఇవి వేసేసి వీటిని గ్రైండ్ చేసేయాలి మెత్తగా. ఆవాలు చిట్టుపట్టు చిట్టుపట్టు పేలిపోయిన తర్వాత మనం కొంచెం చక్కగా గ్రైండ్ చేసేసుకుంటే మెత్తగా గ్రైండర్లో వేసి మిక్సీలో వేసి సరిపోద్ది. అలాగే పచ్చిమిరపకాయలు కొద్దిగా వేపుకోవాలన్నమాట. అవి చూపిస్తాను మీకు వేపడం. పచ్చిమిరపకాయలు చిన్న చిన్న ఘాట్లు పెట్టుకోవాలి, లేకపోతే పేలి మొహం మీద పడతాయి కనుక అన్నిటికీ ఘాట్లు పెట్టుకొని చక్కగా వేయించుకోవాలి. కొద్దిగా నూనె చాలు, ఆ నూనె అంతా ఉండిపోద్ది మనకి, అందులో వేయక్కర్లేదు. అలా చిన్న కన్న ఘాటు పెడితే కనుక పేలదు పచ్చిమిరపకాయ, లేదంటే కనుక పచ్చిమిరపకాయలు బాగా పేలిపోతాయి టప్ టప. ప్రతిరోజు అన్నంలో కొద్దిగా ఒక ఒక అర టీ స్పూన్ వేసుకునేది ఫస్ట్ రెండు ముద్దలు తినేసి విటమిన్ సి మనకి పుష్కలంగా అందుతుంది అన్నమాట దీనివల్ల. అలాగే పెరుగన్నంలో ఒక అర టీ స్పూన్ వేసుకుని, ఇది ఎక్కువగా నిలవే ఉండదు, అంటే ఒక నెల రోజులు ఉంటుంది. తర్వాత ఉంచితే మనం ఉంచం కదా, కొంచెమే కదా అవుతుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఎన్నాళ్ళైనా ఉంటుందండి, ప్రాబ్లం ఏం లేదు. బయట ఉంటే మాత్రం ఉప్పు కారం కరెక్ట్గా సరిపడా ఉంటే కనుక ఏం అవ్వదు, ఎన్నాళ్ళున్నా ఏం అవ్వదు, వచ్చిన ఇబ్బందులు. కాకపోతే పచ్చిమిరపకాయలు పచ్చి కాబట్టి చిన్న డౌట్ అనమాట, పచ్చిమిరపకాయల వల్ల ఏమన్నా డిస్టర్బెన్స్ వస్తుందా అని, అంత తప్పితే ఏం లేదు. కానీ నిమ్మకాయ కారం చేస్తే ఎక్కువ రోజులు ఉంచం, కొంచెమే చేస్తాం కాబట్టి టపటప అయిపోద్ది, ఒక ఐదారు మీల్స్లో కల్లా అయిపోద్ది. అందుకని ఎన్నాళ్ళు నిల్వ ఉంటుంది నేను ఖచ్చితంగా చెప్పలేకపోతున్నాను, టు బీ ఫ్రాంక్. అలా బాగా వేయించుకోవాలి. పచ్చిమిరపకాయలు వేయించేసుకుని పదండి అన్నీ కలిపి అసెంబుల్ చేద్దాం చక్కగా. వేగిపోయినాయి అన్నీ. చాలు. ఇంకా గ్రైండ్ చేసింది మిక్సీలో నుంచి అందులో వేస్తున్నానండి. మెంతులును ఆవాలు చెప్పాను కదా, ఇది ఆప్షన్, వేసుకుంటే వేసుకోవచ్చు, అవసరం లేదు. కొంతమంది ఇంగు కూడా వేసుకుంటారు. ఇప్పుడు పచ్చిమిరపకాయలు వేయించాను కదా, అందులో కొంచెం ఇంగు కూడా వేయించేసుకుంటే అదొక రుచి. ఆవాలు ఇంగువ కలిపి వేసుకుంటే కూడా ఒక రుచి అనమాట. చూడండి, నేను రెండు స్పూన్లు కారం వేసాను. ఆ కారానికి సరిపడా రసం పోస్తాను అన్నమాట ఇందులో.
కొంచెం ఉప్పు కూడా వేస్తున్నాను. కొంచెం ఎక్కువ అవుతుందేమో అనిపించి కొద్దిగా తీ తగ్గించాను అనమాట, చూసుకుని వేసుకుందామని. కానీ నేను వేసిన ఉప్పు కరెక్ట్గా సరిపోయిందండి. ఇందులో వెల్లుల్లిపాయలు కూడా వేసుకోవచ్చు, కానీ వెల్లుల్లిపాయలు ఊరితేనే కానీ బాగోవు అనమాట. అవి ఊరేసరికి కారం అయిపోద్ది మనం తినటానికి. అందుకని చెప్పి నేను వెల్లుల్లిపాయలు చెప్పలే. ఆ వెల్లుల్లిపాయలు మాత్రం ఉండిపోతాయి ఈ గిన్నెలో, ఎందుకంటే అవి ఊరలేదు కాబట్టి మనం తినం వాటిని. అదిగోండి రసం పోసేస్తున్నాను. అస్సలు తడి తగలకుండా ఉట్టి రసం మాత్రమే అనమాట. ఇదే నిమ్మకాయ కారం అంటే, ఇంక వేరే ఏం లేదు ఇందులో. ఇది చిక్కగా వచ్చింది కదా, చిక్కగా కాకపోయినా కొంచెం లూజ్గా అంటే ఇంకొంచెం రసం పోసుకున్నా పల్చగా ఉంటుంది, అప్పుడు కూడా బాగానే ఉంటుంది. ఆ రసం నేను ఇంకొక దానికోసం అంటే మొన్న నిమ్మకాయ పచ్చడి పెట్టాను కదా, అందులో కొద్దిగా తక్కువైనట్టుంది, అందులో కొద్దిగా వేయడం కోసం మిగతా సగం ఉంచేసాను అనమాట. గిన్నె రసం తీసాం. అది నిమ్మకాయ కారం అంతే నిమ్మకాయ కారం అంటే. ఇక పచ్చిమిరపకాయలు కూడా కొద్దిగా కారం పచ్చిమిరపకాయలు వేసుకున్నా, లేకపోతే కారం తక్కువ పచ్చిమిరపకాయలు వేసుకున్నా మనకు కారం లేకుండానే ఉంటుంది మనం తినేటప్పుడు. చూడండి ఇప్పుడు అన్నంలో కలుపుకుంటాను కొద్దిగా, చూద్దాం ఎలా ఉంటుందో అన్నంలో. అది కొద్దిగా ఉప్పు తక్కువైంది, కొంచెం వేసాను అనమాట మళ్ళీ. దీనికి కొలత అది ఏం అక్కర్లేదండి, సింపుల్గా చేసుకోవచ్చు. అన్నంలో కలుపుకుందాం ఇప్పుడు. వేడి వేడి అన్నంలో కొద్దిగా నెయ్యి వేసుకున్నాను. నెయ్యి వేసుకుని అబ్బా మళ్ళీ నాకు నోట్లో నీళ్ళు వచ్చేస్తున్నాయి. అద్భుతం అంటే అద్భుతంగా ఉంది నోట్లో టేస్ట్, చాలా అంటే చాలా బాగుంది. నెయ్యి నిమ్మకాయ పచ్చడి అద్భుతంగా ఉంటుందండి, చాలా అంటే చాలా బాగుంటుంది.
దీనిలో ఒక అప్పడమో లేకపోతే ఒక ఆమ్లెట్ ఉంటే కూడా చాలా బాగుంటుంది. Thank you for watching అండి. అందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.